రేపు ఇప్పుడు ఎక్కడ కూర్చున్నాను అక్కడ కూర్చోవాలని చెప్పిండు.
ఎన్నో బెంచ్లో కూర్చోండి చెప్పు.
ఈరోజు ఎక్కడ కూర్చున్నారో రేపు కూడా అక్కడే కూర్చోవాలని చెప్పిండంట, అంతేనా? అంటే నువ్వు ఫస్ట్ బెంచే కదా
ఈరోజు నువ్వు ఫస్ట్ బెంచే కదా,
రోజు ఫస్ట్ బెంచ్.
ఫస్ట్ బెంచ్లో కూర్చోదు, లేకుంటే ఒళ్ళు వలుగుతుంది నీది. సూపర్ జర్రా
నానా?
నువ్వేనారా?
నడుము కాడుకున్నదా? 5 ఏళ్ళ తేడా, 5 ఏళ్ళ తేడా అంతేనా చిన్న?
లావు.
అరే ఏంటర్రా ఇగో గీదా, ఇగో ఇట్లా గుంజితే మొదలవుతుంది కాదు.
ప్రిన్సి పెట్టుకోరా, పెట్టుకో పెట్టుకో పెట్టుకోరా నానా.
సరే, చెవు కట్టే బ్లడ్ వచ్చింది, మొత్తం డ్రెస్ తెరిచింది. ఇక
హాయ్ ఫ్రెండ్స్, డెఫినెట్గా ఈ వ్లాగ్ అయితే మీరు ఎండింగ్ వరకు చూడండి, అట్లా అయితేనే అర్థమవుతుంది. ఇది ఆగస్ట్లో ఉంది వ్లాగ్, అప్పుడే ఎడిట్ చేసి పెట్టుకున్న ఈ వీడియో, కానీ ఇంకా ఇప్పటి వరకు కుదరలేదు మీతో ఈ వీడియో షేర్ చేసుకోవడానికి. ఈరోజైతే ఈ వీడియో మీతో షేర్ చేసుకుందామని కొంచెం వాయిస్ ఓవర్ యాడ్ చేసి ఈరోజు పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ప్రిన్సీ తీసుకో.
బుడ్డోడు అన్నిట్లో కడతాడు వీడు.
ప్రిన్సీ కింద పోతానే పాలు. ప్రిన్సీ
తాగరా ఫస్ట్.
ఏంట్రా ఏం చేస్తున్నావు అక్కడ? ప్రిన్సీ భయం అయితలే?
హాయ్ ప్రిన్సీ, ఏం చేస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, పరుపు చుట్టుకున్నది. హాయ్ ఫ్రెండ్స్, పరుపు చుట్టుకున్నది.
అస్సలు కుదురుగా ఉండలేదు, కింద పడుతుంది అనమాట 2 అడుగులేసి. కాసేపు అట్లా వీళ్ళే పెట్టిళ్ళు.
నాన్న చిన్ని పొన్ని కన్నలు.
కానీ
అబ్బో అబ్బో,
నేను చుట్టుకుంటున్నా.
ఒక రీజన్ అయితే ఉంది మెయిన్గా, అంటే అప్పటి వీడియోని ఇంకా ఇప్పుడు పోస్ట్ చేయడం ఏందనేది. ఇది ఒక స్పెషల్ వ్లాగ్, వరలక్ష్మి వ్రతం జరిగింది కదా ఆ రోజుదన్నమాట.
ఇక్కడ కూర్చుని.
చాలా కష్టంగా ఇష్టంతో తీసుకున్న వీడియోని మళ్ళీ ఎలాగో ఎడిట్ చేసి కూడా ఉంది కదా, సో అందుకోసమని ఇంకా ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటున్నా. అయితే ఇప్పటిదాకా మీరు చూసిందంతా అహాన్ స్కూల్ నుండి వచ్చిన తర్వాత నైట్ పూజ వరకు, ఇంకా దానికి ముందు ఏం జరిగింది అనేది ఇంకా ఇప్పుడు కంటిన్యూషన్లో ఉంటుంది మన వీడియోలో. So please watch it friends.
హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే శ్రావణ శుక్రవారం రోజు, అంటే మొన్న వరలక్ష్మి వ్రతం జరిగింది కదా ఫ్రెండ్స్, ఆ రోజు వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా చాలా హ్యాపీగా జరుపుకున్న పూజ అయితే. వ్లాగ్ని ఎండింగ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఇంకా షురు చేద్దాం మన వ్లాగ్ అయితే. ఫస్ట్ ఏంటంటే నేను కిందికి వచ్చి షాప్ ముందు ఊడ్చి ముగ్గు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి ఇంతకుముందు అయితే నేనే ఊడ్చుకొని ఇక్కడ ముగ్గులు వేసుకునేదాన్ని షాప్ ముందు కూడా. కానీ ఇంకా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత, ప్రిన్సి పుట్టిన తర్వాత ఇంకా నాకు కుదరట్లేదు కిందికి రావడం. అట్లా అని ఒక ఆమెనైతే ఇంకా మాట్లాడి పెట్టిన, ఆమెనే రోజు ఊడ్చి మంచిగా ముగ్గులు వేస్తుంది. కానీ ఈరోజు తను రావట్లేదని చెప్పింది అనమాట. నిన్ననే వాళ్ళ బిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర వరలక్ష్మి వ్రతం చేస్తున్నారంట, వెళ్తున్నా రేపు రావట్లేదురా అని చెప్పి వెళ్ళింది ఆంటీ. సో ఇంకా నేనే పొద్దున్నే లేచి ఇంకా కిందికి వచ్చేసి మొత్తం నీట్గా ఊడ్చి కడిగి ముగ్గు పెడుతున్నా ఫ్రెండ్స్. ఇట్లా వేయడం నాకు ఇష్టం అని చెప్పినా కదా ఇంతకుముందు, ఎప్పుడూ ట్రై చేయలేదు, ఈ మధ్యనే కొంచెం ట్రై చేసిన అనమాట. ఇంకా ఈ మాత్రం వచ్చింది మనకు, ఒక 80% వరకు అయితే ఓకే అనుకుంటున్నాను. ఏమంటారు మీరైతే ఒకసారి కమెంట్ చేసి చెప్పండి. ఇంకా నేర్చుకోవాలి. కానీ ఇక్కడ మొత్తం వెంటనే గచ్చు మొత్తం తడి తడిగా ఉండేసరికి వేయగానే అటు ఇటు అంటే వాటర్ ఉంటే కదులుతుంది కదా ముగ్గు, కదిలిపోతుంది అనమాట. దీన్ని ఏమంటుంది అంటే ఇంకా అమ్మ గోరుముగ్గు అంటది, దాదాపు అందరు అట్నే పిలుస్తారు అనుకుంటా, పర్టికులర్గా తెలీదు. స్పెషల్గా పండుగలు ఉన్నప్పుడు కానీ ఇంట్లో ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు కానీ ఇట్లా వేసేది అమ్మ. నార్మల్ అప్పుడేమో నన్ను వేసుకుని ఇచ్చేది, ఏమనకపోయేది. కానీ పండుగలు ఉన్నప్పుడు కానీ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు కానీ నేను వేస్తలే అని ఇంకా అమ్మ వేసేదనమాట, నన్ను ఏనిచ్చేది కాదు. ఎందుకంటే ఇట్లా ఈ పండుగ పూట కానీ ఏదన్నా ఉన్నప్పుడు మనం ఇంటి ముందు ఇట్లా ముగ్గు వేసుకుంటే మంచి కళగా కనిపిస్తుంది కదా ఆటోమేటిక్గా. సో ఫెస్టివల్ మూడ్ అన్నట్టు ఈ ముగ్గేసిందంటే ఏదో స్పెషల్ ఉన్నది అన్నట్టే ఇంట్లో, అట్లా అర్థం చేసుకునేది నేను చిన్నప్పుడైతే. నార్మల్గా అయితే చేత్తోని అంటే సింగిల్ లైన్తో వేసేదన్నమాట ముగ్గు. ఇట్లా ముగ్గులలో పసుపు కుంకుమలు వేసుడైతే ఇంకా చిన్నప్పటి నుంచి అలవాటు, అమ్మ అట్లనే వేస్తుంది. శుక్రవారం శుక్రవారం సోమవారం అట్లా కొన్ని పర్టికులర్ డేస్లలో వేస్తుంది పండుగలప్పుడు. ఇంకా నాకు కూడా అట్లనే అలవాటు అయిపోయింది, నేను కూడా అట్లనే పెడతాను అనమాట. ఇంకా తర్వాత బయట క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఇంట్లో ఇల్లు తుడిచిన, బోళ్ళు కడిగేసిన అన్నీ అయిపోయినాయి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇంకా పూజకు సంబంధించినవన్నీ సిద్ధం చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం అనేది నాకు కూడా ఒక కల, అంటే ఎప్పుడెప్పుడు చేసుకోవాలా అని నాకు ఒక 3 ఇయర్స్ నుంచి ఉంది. మ్యారేజ్ అయిన తర్వాత, అంటే అహాన్ పుట్టిన తర్వాత ఒక 3 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను. ఇంక ఇప్పటికీ కుదరట్లేదు, రావాలి ఆ టైం కూడా తొందరనే రావాలని ఇంకా మొక్కుకున్నాను ఈరోజు అయితే అమ్మవారిని బాగా. సో ఇంకా మీకు అర్థమైంది అనుకుంటా, ఈసారి అయితే ఇంట్లో నేను వ్రతం కలశం పెట్టి కాకుండా నార్మల్గా పటం పూజ చేసుకుంటున్నాను. ప్రతిసారి అంతే, వరలక్ష్మి వ్రతం రోజు మనకు ఇంకా ఆ రోజు మనకు సెట్ అయ్యే విధంగా ఉంటే నార్మల్గా పూజ చేసుకుంటాను అనమాట. అదేవిధంగా ఈ ఇయర్ కూడా నేను ఫాలో అవ్వబోతున్నాను. అయితే అహాన్కి స్కూల్కి రెడీ చేశాను అనమాట. ఫస్ట్ వాడిని స్కూల్ పంపించేస్తే తర్వాత ఇంకా నిదానంగా మనం 1 by 1 చేసుకోవచ్చు కదా ప్రశాంతంగా పూజ అని ఇంకా వాడిపడైతే ఫస్ట్ కంప్లీట్ చేస్తున్నాను. ఫ్రెష్ టమాటాలతో ఇట్లా మంచిగా టమాటా కూర వండుకొని అలా గుప్పడంతా ఇట్లా కొత్తిమీర కట్ చేసి వేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా ఫ్రెండ్స్, నాకైతే చాలా ఇష్టం. సో అట్లనే చేస్తున్నా ఈరోజు అయితే. కొత్తిమీర ఎక్కువ ఉంటే మంచి టేస్ట్ అనిపిస్తుంది.
అట్లా మాకు ఫేవరెట్ అనమాట. టమాటా రేటు పెరిగిన దగ్గర నుంచి ఎప్పుడు అసలు వండలేదు, ఇదే ఫస్ట్ టైం. అందుకోసమనే ఇంకా మనకు తొందరగా ఈజీగా అయిపోతుంది. ఇంకా చాలా రోజులు అవుతుంది కదా టమాటా కర్రీ తినక అంటే ఈ రోజు అయితే వండిన టమాటా. అట్లనే మనకు కూడా ఫాస్ట్గా అయిపోతుంది పని, తొందరగా అవుతుంది కదా కర్రీ. సో అది ఇంకా వాడికైతే లంచ్ బాక్స్ పెట్టేసి స్నాక్స్ పెట్టేసి పంపిస్తున్నాను. ఫ్రూట్స్ తిన్నాడు, పాలు తాగిండు అంతే. ఇంకేం టిఫిన్ అయితే ఏం చేయలేదు. రెగ్యులర్గా టిఫిన్ ఏం చేయను, నాకు పని అంటే వేలుని బట్టి చేస్తుంటాను అనమాట. రెగ్యులర్గా 9కి అట్లా పంపిస్తాం స్కూల్కి ఆహాన్ని, కానీ ఇంకా ఈరోజు అయితే పూజ చేసుకోవాలి కదా అని తొందరగా తను వెళ్ళిపోతే ఫ్రీ ఉంటుంది కదా అని 8:30కే పంపిస్తున్నాను అనమాట. ఇంకా ఆహాన్తో పాటు మేము కూడా ఇద్దరం స్కూల్కి వెళ్తున్నాము. ఒక 5 మినిట్స్ స్కూల్లో మాట్లాడేది ఉంది, ఇంకా మాట్లాడేసి వచ్చి ఇంకా పూజ స్టార్ట్ చేసుకుంటాం. అదే టైంలో నేను ఒక న్యూస్ చూసిన అనమాట. వ్రతం ఏ టైంలో స్టార్ట్ చేయాలి అంటే 9 తర్వాత స్టార్ట్ చేసుకోవచ్చు అని విన్నాను, అప్డేట్ చూసాను అనమాట ఫోన్లో. ఇంకా సర్లే మనం పూజ చేసుకోవడమే కదా, ఇంకా స్కూల్కి పంపించేసి వచ్చిన తర్వాతైనా స్టార్ట్ చేసుకుందాంలే అని ఇంకా అనుకున్నాము. ఇంకా స్కూల్కి అయితే రీచ్ అయినాము. అహాన్ లాస్ట్ ఇయర్ స్కూల్ ఉన్న ఇప్పటి స్కూల్ ఒకటే, కానీ వాళ్ళ స్కూల్నే చేంజ్ చేశారనమాట. అక్కడ గ్రౌండ్ సరిగా లేదని. ఇంకా కంప్లైంట్ ఏంటంటే అహాన్ని ఒక అబ్బాయి రెగ్యులర్గా కొడుతున్నాడంట. మొన్ననైతే కొరికితే మొత్తం బ్లడ్ వచ్చింది, అంటే చేతి పైన మొత్తం వాతలు పడినాయి. నిన్ననేమో అబ్బాయి కింద పడేసి అహాన్ని కడుపులో గట్టిగా గుద్దిండంట. సో ఇంకా వాడు టీచర్కి చెప్పడం మర్చిపోయాను, నాకు చెప్పడం మర్చిపోయాను. నేను ఇంటికి వచ్చిన తర్వాత రెగ్యులర్గా ఏమైంది ఏం జరిగింది అనేది ప్రతిదీ అడుగుతా కాబట్టి ఇంకా నాకు తెలిసింది ఆ విషయం. ఏదైనా చిన్నగా ఉన్నప్పుడే సమస్యను పరిష్కరించుకోవాలి, లేదంటే అది రేపు పెద్దదైతే ఇంకెవరు బాధ్యత చూపెట్టలేరు స్కూల్లో. మ్యాక్సిమం అందరు చిన్నపిల్లలే కదా అని సింపుల్గా చెప్తారు, ఆన్సర్ అంతే ఉంటుంది. సో అదనమాట. వెళ్ళైతే మాట్లాడేసి వచ్చినాం, దాని గురించి నేను ఇంకా తర్వాత అప్డేట్ చెప్తాను ఏమైంది అనేది. ఇంకా ఇంటికి వచ్చేసి ప్రసాదాలు అయితే తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. పాయసం చేసిన, ఇంకా అది బాగా చల్లారిపోయి గడ్డగట్టిపోయింది. నేను ఎప్పుడు అంత గడ్డలాగా చేయను, కొంచెం పాల పాలలాగా చేస్తేనే ఇష్టం ఉంటుంది. కానీ ఇంకా చల్లారిపోయింది కదా అట్లా అయింది. ఇంకా సరే అని ప్రస్తుతానికి అట్లా ఉంచేసి నెక్స్ట్ అయితే నిమ్మకాయ పులిహోర అన్నం చేస్తున్నాను అనమాట. స్కూల్లోనే 9 అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చేసి ప్రసాదాలు అవి ఇవి చేసేసరికి 9:30 అట్లా అయిపోయింది అనమాట. అంటే అప్పటికి ఇంకా ప్రిన్స్ నిద్రపోయింది, అంటే స్నానం చేపియగానే ఇంకా కూలర్ వేస్తే నిద్రపోయింది అంట. ఇంకా పొట్టు ఇట్లా ఏం పెట్టలేదు, కదిలితే ఏడుస్తుందేమో అని. తర్వాత నేను రెడీ చేసుకుంటాలే అమ్మ అని చెప్పేసిన అనమాట. ఇంకా మన పులిహోర అన్నం అయితే రెడీ అయిపోయింది. అసలు నేను అనుకున్న విషయం ఏంటంటే ఇట్లా నిమ్మకాయ పులిహోర కాకుండా చింతపండుతో చేస్తారు కదా, అట్లా పులిహోర చేయాలనుకున్నా. అది ఇప్పుడు కాదు, అసలు కారు పూజకి వెళ్ళాం కదా భద్రకాళి టెంపుల్కి, లాస్ట్ వ్లాగ్లో చూస్తే మీకు అర్థమవుతుంది. అప్పుడు మాకు పులిహోర ప్యాకెట్ దొరకలేదు. అక్కడ చాలా ఫేమస్, చింతపండుతో చేస్తారు, మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. అప్పుడు అనుకున్నా సరే ఇక్కడ మిస్ అయినాం కదా, ఒకసారి అయితే ఇంట్లో చేసుకొని తినాలి మంచిగా ఎండుమిర్చి వేసుకొని అనుకున్నా. నైట్ గుర్తొచ్చింది, ఇంకా రేపు చేద్దాంలే అనుకున్నా. పొద్దున్న చూసేసరికి మనకి ఏదో ఒక పనులు ఉంటూనే ఉంటాయి, ఆ పనులలో ఇంకా మనం టైంని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇంకా అది క్యాన్సిల్ చేసేసి ఇంకా నిమ్మకాయతో చేసిన అనమాట. ఇంకా మన చెట్టుకు పూసిన పూలు అయితే ఇక్కడ తెంపుతున్నాను. ఈ రోజ్ ఫ్లవర్ అయితే 3 డేస్ అవుతుంది అది పూసి. ఈ మధ్య కొంచెం వాటరింగ్ ఎక్కువ చేయలేదు, మనం ఇంటి దగ్గర లేం కదా, ప్రయాణాలు ఎక్కువైనాయి, దానివల్ల చిన్నగా పూసింది అనమాట. ఇవన్నీ ఇంకా రోజ్ ఫ్లవర్స్ ఈ చామంతి పూలు అయితే కొనుక్కొచ్చిండు ఆయన.
మిగతా పింక్ కలర్ అవి ఉన్నాయి కదా, వాటిని ఏమంటారంటే గన్నేరు పూలు, ఇవి ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చినాయి. సో ఇవన్నీ పూజకు సంబంధించిన సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇక్కడ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చింది అనుకోండి తప్పకుండా లైక్ చేసే వెళ్ళండి, మర్చిపోయి అలాగే వెళ్ళకండి. నచ్చితే మాత్రమే అడుగుతున్నా, ఇది నా రిక్వెస్ట్ అనమాట. సో నా ఛానల్కి కొంచెం సపోర్ట్ దొరుకుతుంది మీరు లైక్ చేయడం వల్ల. సో అది విషయం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా దేవుడి ఫొటోస్ అవన్నీ క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా అట్లనే దేవుని షెల్ఫ్ కూడా మంచిగా నీట్గా కడిగి తుడిచేసిన అనమాట. అంటే ఫస్ట్ తడి క్లాత్తో తుడిచేసి తర్వాత వెట్ క్లాత్తో తుడిస్తే ఇంకా మనకు అంతా సెట్ అయిపోయింది. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా అలంకరణ, నాకైతే చాలా చాలా ఇష్టం అలంకరణ చేయడం. ఎందుకంటే ఇంకా మనం మంచిగా అలంకరించుకొని పూజ చేసుకున్న తర్వాత మనసులో మనకి ఏ బాధలున్నా సంతోషాలున్నా దేవుణ్ణి చూస్తూ తలుచుకుంటూ మొక్కుకుంటాం కదా, ఆ మూమెంట్లో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. అంతే కదా, మన లైఫ్లో హ్యాపీ మూమెంట్స్ ఉంటేనేమో అంతా నీ వల్లే మీ దయ, అలాగే కంటిన్యూ చేయ మా మీద అని మొక్కుకుంటాం. అదే బాధ ఉంటేనేమో త్వరగా తీర్చమని అట్లా రిక్వెస్ట్ పెట్టుకుంటుంటాం. అంతే, అన్ని అవే సందర్భాలు ఉంటాయి దేవుణ్ణి మొక్కుకునే సందర్భాలు. నాకైతే మహేష్ బాబు మూవీలో సీన్ గుర్తొచ్చింది ఫ్రెండ్స్. ఏంటంటే దేవుడా నువ్వు బాగుండాలి, నీ ఆరోగ్యం బాగుండాలి, ఎలా ఉన్నావు అని మాత్రం మనం మొక్కుకోం కదా. మన గురించి ఇంకా స్పెషల్ రిక్వెస్ట్లు అనేవి పెట్టుకుంటుంటాం దేవుడి దగ్గర, అంతే కదా. సమస్యలు అనేవి ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయి, వెళ్తాయి. కొన్ని రోజులు సుఖం, కొన్ని రోజులు దుఃఖం అని అంటారు కదా. కానీ అవి మాత్రం మన పైన డిపెండ్ అయి ఉంటుంది. రోజు మనం తీసుకునే డెసిషన్స్ పైన, అంటే మన నడవడిక పైన డిపెండ్ అయ్యి హ్యాపీనెస్ సాడ్నెస్ అనేది అప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాడు అనమాట మన లైఫ్లోకి. సో అది ఇంకా ఇక్కడైతే నా పూజ స్టార్ట్ అయిపోయింది. ఇందాక అలంకరించిన తర్వాత చూపించినా కదా ఎంత మంచిగా కనిపిస్తున్నాయో కదా దేవుని ఫొటోస్ అన్నీ, చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా ఫస్ట్ అయితే ఏ పూజకైనా కూడా మనం గణపతి పూజతో స్టార్ట్ చేయాలి కదా. ఇంకా గణపతి పూజతో స్టార్ట్ చేసుకొని దీపం ధూపం అన్నీ సమర్పించుకొని, ఇప్పుడు మనం స్పెషల్గా ఏంటంటే వరలక్ష్మి వ్రతం కాబట్టి లక్ష్మీదేవి స్తోత్రాలను చదువుకున్నాను అనమాట. నాకైతే కొన్ని నోటెడ్గా వచ్చు. చిన్నప్పుడు నేను శిశు మందిర్ స్కూల్లో చదువుకున్నా, నాకు కొంచెం సదాచారం సబ్జెక్ట్ ఉండేది మాకు, అట్లా నాకు కొంచెం స్తోత్రాల పైన గ్రిప్ ఉండేది. సో నాకు వచ్చినవి చదువుకొని ఇంకా మిగతావి బుక్లు ఏమైనా ఉన్నాయా చెక్ చేసి అవన్నీ చదువుకున్నాను అనమాట. చదువుకున్న తర్వాత ఇంకా దేవుడికి ప్రసాదాలు అవి సమర్పించుకొని హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టేసుకున్నా, అంతే ఫ్రెండ్స్. ఇంకా అందరు బాగుండాలి, ఇంకా అందులో మనం ఉండాలని ప్రతి ఒక్కరు మొక్కుకునేది. సో నాది కూడా యాస్టీజ్గా అంతే అనమాట. హారతి ఇచ్చినంతసేపు ప్రిన్సీ ఒకటే వస్తుందన్నమాట పట్టుకుంటా అని. రెగ్యులర్గా పూజ చేసుకున్నప్పుడు కూడా ఇట్లా కర్టెన్ వేస్తాం, అయినా కూడా వచ్చి కిందనే ఉంటుంది కదా, తను అంబాడుకుంటూ వచ్చి పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా అట్లాంటప్పుడు ఈ రూమ్లోకి రానియకుండా కాసేపు దీపం కొండెక్కేదాకా జాగ్రత్త పడుతుంటాం అనమాట. చూడండి వచ్చి హారతి తీసుకుంటుంది ప్రిన్సీ కూడా. అహాన్ అయితే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయిండు, అహాన్ లేడు కదా. ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ పూజ చేసుకున్నా ఈవినింగ్ టైంలో. సో ఇంకా అప్పుడు అహాన్ కనిపిస్తాడు. వాళ్ళు వచ్చే వరకు ఇక్కడ వెయిటింగ్ అనమాట. ఈలోపు మీకే హారతి, మీరు కూడా మనసారా మొక్కుకోండి ఏమైనా కోరికలు ఉన్నా బాధలు ఉన్నా సంతోషం ఉన్నా అమ్మవారిని. సో ఇది ఇంకా ఒకటి మిస్ అయింది ఫ్రెండ్స్, ఏంటంటే మామిడాకులు. మామిడాకులు అసలు ఐడియా లేదు, అయినా కూడా ఇంకా మా ముందు ఎప్పుడైనా చిన్న చిన్న అకేషన్స్కైనా అమ్ముతారు, ముందు మార్కెటే కాబట్టి.
ఓకే ఇట్లా.
కానీ ఎవరు పెట్టలేదన్నమాట. టైంకి ఎవరైనా తెస్తారులే కావచ్చు అనుకుని వెయిట్ చేసినా కానీ తీసుకురాలేదు, మామిడాకులు లేవు. ఫ్రూట్స్ తీసుకొచ్చింది కానీ ఇంకా ఈవినింగ్ టైంలో పెట్టినా అనమాట. ఆ టైంలో నేను అసలు బేసిక్గా మర్చిపోయి ఉండే. ఇంకా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత నెక్స్ట్ బయట తులసి అమ్మవారి దగ్గర దీపం వెలిగించడం కోసమని అన్ని సామాను సర్దుతున్నా. తులసి అమ్మవారికి పసుపు, కుంకుమ, ఇంకా ప్రసాదం, అక్షింతలు, దీపం వెలిగించడానికి ప్రమిదలు, ఇంకేంటి అవి ఊదుబస్తీలు, పువ్వులు ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అన్నీ అలంకరించుకొని దండం పెట్టేసుకున్నాను అంతే. తులసి అమ్మవారి దగ్గర శుద్ధి చేసుకొని ఇట్లా ముగ్గు వేసుకున్నాను అనమాట. ఎంత మంచిగా అనిపించిందో నాకైతే, బాగుంది కదా. ఇంకా మా పక్కన ఆంటీ వాళ్ళైతే రెగ్యులర్గా మార్నింగ్ ఈవినింగ్ మంచిగా పూజ చేస్తారు తులసి మాతకి. చాలా మంచిదంట అట్లా చేస్తే. ఇంకా నాకు కూడా చాలా బాగా ఇష్టం అట్లా చేసుకోవాలని ఉంటుంది, కానీ ప్రస్తుతానికి ఉన్న లైఫ్లో సెట్ అవ్వట్లేదు. కానీ ఫ్యూచర్లో తప్పకుండా చేస్తాను నేనైతే. ప్రిన్స్ని మేనేజ్ చేసుకుంటా వీడియో ఎడిటింగ్ కూడా చాలా కష్టమవుతుంది. చూస్తున్నారు కదా, అప్పటి నుంచి ఒకటే అరుస్తుంది. ఎన్నిసార్లు డిలీట్ చేసిండో, వాయిస్ ఓవర్ ఇవ్వడం, డిలీట్ చేయడం, ఇవ్వడం, డిలీట్ చేయడం అట్లా అవుతుంది అనమాట. అస్సలు వినట్లేదు. అందుకనే మన వీడియోస్ అనేవి చాలా డిలే అయినాయి ఈ మధ్యలో. ఒక 10 డేస్ దాటిపోయింది, వ్లాగ్స్ అయితే పోస్ట్ చేయలేదు. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయి, అట్లా ఓను కొంచెం టైం దొరికినప్పుడు చేసుకుందాం అయినా కూడా ఈమె డిస్టర్బెన్స్ అనమాట. ఆమె ఏడవడం కాదు కానీ అట్లా అల్లరి అనమాట, అది ఓన్లీ అల్లరి మాత్రమే. తులసి మాత దగ్గర దీపారాధన అయిపోయిన తర్వాత ఇంకా ఓవరాల్గా పూజ గది మొత్తం ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇంకా ఇప్పటి వరకు ప్రిన్సిని ఇంకా మా ఆయన అమ్మ కలిసి ఇంకా ఎట్లనో అట్లా మేనేజ్ చేసిళ్ళు. నా దగ్గరికే వస్తా అని ఒకటే అల్లరి ఆమె. ఇంకా తర్వాత ఇంకా ఎండింగ్లోకి వచ్చేసి ఇంకా మా ఆయన వచ్చి దండం పెట్టేసుకుంటున్నాడు. ఆ తర్వాత ఇంకా మా హస్బెండ్వి బ్లెస్సింగ్స్ తీసుకున్నా. ఈ వరలక్ష్మి వ్రతం మెయిన్ కాన్సెప్టే అది ఉంటుంది కదా, అంటే ఎల్లప్పుడూ సౌభాగ్యవతిగా ఉండాలని బ్లెస్సింగ్స్ తీసుకోవాలని అంటుంటారు కదా, అట్లా అనమాట. ఇది ఒక 3-4 టైమ్స్ తీసుకున్నా ఇట్లనే నేను సేమ్ వరలక్ష్మి వ్రతం రోజే. ఆ వ్రతం అంటే కలశం పెట్టి అంత పెద్దగా ఏమంటారు వాయనాలు ఇచ్చి అట్లా ఎప్పుడు చేసుకోలే, కానీ ఇట్లా ఇంట్లో పూజ చేసుకొని బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటూ ఉండేదాన్ని. సేమ్ అదే విధంగా ఈ ఇయర్ కూడా అయింది, జరిగింది. వచ్చేసింది, చూస్తున్నారు కదా ప్రిన్సీ. కాసేపు పడుకుందంతే, ఇంకా తర్వాత నుంచి ఆ రూమ్లో ఒకటే అరుపులు, ఆ డోర్ వేస్తే కూడా డోర్ను కొడుతూ ఉన్నది అనమాట మధ్యలో. ఎందుకు వేసి ఈ డోరు, నన్ను ఎందుకు ఆ రూమ్లో గమనిస్తలేరని ఇంకొకటే అల్లరి. పిల్లలకి ఏదైతే వద్దని చెప్తామో అదే ఇంకెక్కువ చేయాలనిపిస్తుంది వాళ్ళకి, అది కామన్ థింగ్ అందరికీ. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా లంచ్ కోసం అనమాట. నేను ఫ్రిడ్జ్లో బాటిల్ క్యాప్ పెట్టేసి ఇంకా మొత్తం వెతికిన, లాస్ట్కి ఫ్రిడ్జ్లో దొరికిందనమాట. మేము నార్మల్గా అయితే ఫ్రిడ్జ్ వాటర్ అస్సలు తాగము. ఈ సమ్మర్ మొత్తం రంజాన్ ఉంటుంది కదా, అంటే కుండలో నీళ్ళు పట్టేసి ఇంకా అవే తాగేవాళ్ళం. కానీ రీసెంట్గా మనకు అప్పుడు వర్షాలు పడేసరికి ఇంకా అది పైన పెట్టేసినాం అనమాట. మళ్ళీ ఇప్పుడు సమ్మర్ మాదిరిగానే ఎంత ఎండలు కొడుతున్నాయి అసలు, నార్మల్ వాటర్ అస్సలు తాగడానికి నచ్చతలేదు. ఇక అందుకోసమని మళ్ళీ ఈ మధ్య కొంచెం ఫ్రిడ్జ్ వాటర్ అనేది అలవాటైంది. కానీ తర్వాత అయితే ఇంకా ఎస్కేప్ చేయాలి. వాటర్ ఫ్రిడ్జ్లో వాటర్ తాగితే అంత హెల్దీ కాదంటారు కదా, వెంటనే గొంతు పట్టేసినట్టు అవుతుంది అనమాట. మాకు అంతగా పడదు, అందుకోసమనే ప్రిఫర్ చేయము. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ఫ్రిడ్జ్లో వాటరును నార్మల్ వాటర్ మిక్స్ చేసుకొని కొంచెం యావరేజ్ కూల్తోనే తాగుతున్నాం అనమాట. సో ఇంకా లంచ్కి అయితే మార్నింగ్ చేసిన టమాటా కర్రీ ఉంది, ఇంకా అట్లనే ఇంకా ఈ ప్రసాదాలు ఉన్నాయి కదా వాటితోనైతే ఇప్పుడు లంచ్ చేస్తున్నాం. అట్లనే ప్రిన్స్కి కూడా ఒకసారి ప్రసాదాలు తినిపించి చూసిన అనమాట. లైట్ లైట్గా 2-3 మెతుకులు తిన్నది అంతే. ఇంకా తర్వాత తను ఆడుకున్నది. తర్వాత ఇంకా మేము తినేసినాం. ఇంకా అహాన్ స్కూల్ విషయం చెప్తూ అప్పుడు మధ్యలోనే ఆపేసిన కదా, అయితే వాడికి కడుపులో కొట్టేసరికి మేము వెళ్ళి అడిగినాం అనమాట. ప్రిన్సిపల్ సార్తో మాట్లాడినాం. మాట్లాడితే ఇంకా ఫ్యాకల్టీని పిలిచి అందరితోని మాట్లాడించిండు అనమాట. సో ప్రైమరీ స్కూల్ పిల్లల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. పరిస్థితి చేదాటిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ మనం చేసేది ఏమి ఉండదు. ఎందుకంటే వాడు ఒకరోజు కొడతారు, రెండో రోజు కొడతారు, వీడు ఏమంటలేడు కదా అని మళ్ళీ మళ్ళీ కొడుతుంటారు అనమాట. పిల్లలు ఒక్కసారి చెప్పగానే ఇంకా కొంచెం టైం చూసుకొని వెళ్ళి క్లాస్ టీచర్కి కానీ ప్రిన్సిపల్ సార్ కానీ ఎవరికో ఒకరికైతే మనం కంప్లైంట్ చేసి దాన్ని సాల్వ్ చేసుకునే విధంగా చూసుకోవాలి. లేదంటే అంటే మొన్న ఒకటి రీసెంట్గా జరిగిందనమాట, ఒక అబ్బాయిని తల నుంచి కొడితే బ్లడ్ వచ్చిందంట. ఇంకా అట్లాంటివి మనం ఫేస్ చేసేటప్పుడు ఇంకా చాలా కష్టమవుతుంది కదా. సో చిన్న చిన్నవి ఉన్నప్పుడే సాల్వ్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇది ఈరోజు వ్లాగ్. దీనికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుస్తాం.